ప్రతిరోజు న్యూస్ పేపర్లు, విద్యా సమాచారము, ఉద్యోగ సమాచారము, కరెంట్ అఫైర్స్ మెటీరియల్స్ కావాలనుకుంటే ప్రతి ఒక్కరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నిన్నటి రోజున Panchayat secretary group three exam అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జామ్లో తెలుగులో కొన్ని ప్రశ్నలైతే తప్పుగా వచ్చాయని చెప్పి కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. వాటి గురించి అయితే తెలుసుకుందాం. అనువాద దోషాలతో చుక్కలు అనే మెయిన్ టైటిల్తో న్యూస్ అయితే రావడం జరిగింది. చూడండి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC నిర్లక్ష్యంతో పంచాయతీ కార్యదర్శుల నియామక రాత పరీక్షకు హాజరైన అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రశ్నాపత్రంలో ఆంగ్లం, తెలుగు మాధ్యమాల్లో ఇచ్చిన ప్రశ్నలకు పొంతన లేదని, అనువాద దోషాలు, తప్పులు వచ్చాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యిన్ని యాభై ఒకటి పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగాల భర్తీకి సంబంధించి రాత పరీక్ష ఆదివారం జరిగింది. ప్రశ్నాపత్రాన్ని ఆంగ్లం, తెలుగు రెండు భాషల్లోనూ ఇచ్చారు. అయితే పార్ట్ బిలోని కొన్ని ప్రశ్నలకు ఆంగ్లంలో ఇచ్చిన దానికి తెలుగు అనువాదానికి వ్యత్యాసం ఉన్నట్లు పలువురు అభ్యర్థులు తెలిపారు. చూడండి, ఉదాహరణకు కొన్ని ప్రశ్నలు పరిశీలిస్తే హుగ్లీలోని సుందర్బాన్ అడవులు దేనికి ప్రసిద్ధి అని ప్రశ్న ఇచ్చారు. సమాధానాల ఆప్షన్లో ఆంగ్లంలో మాన్గ్రూవ్స్ అని ఇచ్చారు. దీనికి తెలుగులో సమానార్థం మడ అడవులు అని ఇవ్వకుండా మామిడి తోటలు అని ఇచ్చారు. అదేవిధంగా రాజ్యాంగంలో ఫండమెంటల్ డ్యూటీస్ ఎన్ని అని డెబ్బైవ ప్రశ్నగా ఇచ్చారు. తెలుగులో మాత్రం రాజ్యాంగంలో పేర్కొన్న మౌలిక విధులు ఎన్ని అని తప్పుగా ఇచ్చారు. అదేవిధంగా గోడను కిటికీగా, కిటికీని తలుపుగా, తలుపును ఫ్లోర్గా, ఫ్లోర్ను పైకప్పుగా, పైకప్పును వెంటిలేటర్గా పిలిచినప్పుడు మనిషి దీని మీద నిలబడతాడు అని ఇరవయో ప్రశ్నగా ఇచ్చారు. తెలుగు అనువాదంలో అందుకు భిన్నంగా మనిషిని ఏమని పిలుస్తారని ఇచ్చారు. అదేవిధంగా మరో ప్రశ్న గమనిస్తే ఇలా ప్రశ్నాపత్రంలో వచ్చిన అనువాద దోషాల కారణంగా తికమకకు గురయ్యామని, విలువైన సమయాన్ని నష్టపోయామని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు మాతృభాష అయినందున ఆ మాధ్యమంలో వచ్చిన ప్రశ్నలను అనుసరించే పరీక్షకు సన్న సన్నద్ధమయ్యామని వారు పేర్కొన్నారు. ఈ విషయంలో APPSC తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అనువాద దోషాలపై పలువురు నిపుణులు మండిపడ్డారు. APPSC నిర్వాకాన్ని ఎండగట్టారు. సో ఈ తప్పుగా వచ్చిన ప్రశ్నలకు మార్కులు యాడ్ చేయాలని మీరు అనుకుంటున్నారో లేదో వీడియోని లైక్ చేసి వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఈ సమాచారాన్ని ఈ పంచాయత్ సెక్రటరీ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క అభ్యర్థి తెలుసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ అయితే నొక్కండి.